Welcome to R K Kanna creations friends. మరి ఈ వారం వచ్చేసి తెల్కపల్లి మార్కెట్లో సేద్య ఎద్దుల రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి తెల్కపల్లి మార్కెట్, నాగర్ కర్నూలు జిల్లా, Telangana state. Fifty five thousand friends. మరి ఇదైతే యాభై ఐదు వేలకైతే సెల్ అయిపోయింది. మరి ఫోర్టీ బేరం నడిచింది, యాభై రెండు అన్నారు, మధ్యలో మధ్యలో వ్యాపారం నడిచి మొత్తానికి యాభై ఐదుకి అయితే సేల్ అయిపోయిందంట. మొత్తానికి ఫోర్టీ బేరం నడిచింది. ఎప్పుడు ఆవులేనా మన తోటి ఉండేది, ఇంకా ఎద్దులు ఉండవు కదా. ఏం చెప్తున్నావు?
ఎనభై ఐదు వేలు చెప్పిన జత.
ఎన ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఎన్నో ఈతలు ఉంటాయి రణి?
ఇది రెండో ఈత, ఇది మూడో ఈత.
అతల్ది రెండో ఈత, ఇతల్ది మూడో ఈత. ఎక్కడ మనది?
జావా పిల్ల కొలాపతి.
జవాపల్లి. నెంబర్ చెప్పు ఒకసారి. ఏడు రెండు తొమ్మిదిలు ఐదు తొమ్మిది నాలుగు ఒకటి రెండు రెండు ఐదు.
ఐదు తొమ్మిది నాలుగు ఒకటి రెండు రెండు ఐదు.
సేద్యం పైన పోయేటటువంటి ఆవులు.
కడలు పోతే కట్టినాయి.
గడలు పోతేనే కట్టినా? రెండు కట్టినా, ఒకటి కట్టింది? రెండు కట్టినా.
అది మూడు నెలలు కట్టి, ఇది ఐదు నెలలు కట్ట
అది మూడు నెలలు, ఇది ఐదు నెలలు కట్టుకోమంట. సేద్యం పని బాగోతాయి కదా.
పోతాయి.
అవి రెండు వేరే స్వామి అడిగిండు.
ఆ స్వామి అడిగిండు, ఈ స్వామి వచ్చి మళ్ళీ బేరం అడుగుతుంటే ఆ స్వామి మళ్ళీ ఆ స్వామి ఏమంటే మళ్ళీ మధ్యలో వచ్చిన అని చెప్పి యాభై ఐదుకి తెగింది. ఇంకా పోయినా పోయినట్టు.
ఫోర్టీ బేరం అయింది కదా. మొత్తానికి ఫోర్టీ బేరం అయ్యి నడిచింది అది. ఇది నాలుగు వందల ఉంది, అది వచ్చేసి ఆరు వందల ఉంది.
ఆరు వందల ఉంది కార్పంలో పెద్ద కడపంలో
ఎక్కడ మనది? పెద్దకొత్తపల్లి మండలం వస్తుంది, నాగర్కర్నూలు జిల్లా, తెలంగాణ స్టేట్. ఏం చెప్తున్నావు జత మీద?
జత విన లక్ష ఇరవై ఐదు వేలు చెప్పిన.
లక్ష ఇరవై ఐదు వేలు, one lakh twenty five thousand చెప్తున్నారు. ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా. ఒకసారి పనులు చూపిది. ఎన్ని ఎన్నేళ్ళ పనులేసి? ఓకే ఓకేలే.
నాలుగు వందలు.
సైజు విషయానికి వస్తే ఇంచుమించు యాభై ఏడు యాభై ఎనిమిది సైజులో ఉండవచ్చు. మరి ఒకసారి నెంబర్ చెప్పాను అనేది.
Nine six five two double zero double four zero three.
Nine six five two double zero double four zero three. యాడికి రావచ్చు మొత్తానికి ఫైనల్గా? ఫైనల్గా యాడికి రావచ్చు?
ఫైనలా దాదాపు వస్తే ఇస్తాం.
అందాదా ఇడికి రావచ్చు అని నీకు ఉంటుంది కదా.
ఒకటి ఇరవైకి అట్లా ఇస్తే.
ఒకటి ఇరవై, one lakh twenty thousand final రేట్గా చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఇది నాలుగు పళ్ళు వచ్చేసి ఆరు పళ్ళు. ఏం చెప్తున్నాను అవి?
అరవై ఎనిమిది చెప్పిన.
అరవై ఎనిమిది, సిక్స్టీ ఎయిట్ థౌజండ్. కట్టినాయా ఆవులు?
ఐదు కట్టిన నాలుగు నెలల, ఐదు రెండు నెలల.
అవును, అది రెండు నెలలు, ఇది నాలుగు. ఎక్కడ మనది?
జావేపల్లి.
జవాయిపల్లి. అవి మీ ఊరిలో కదా వాళ్ళు? ఒకసారి నెంబర్ చెప్పు మళ్ళా.
Nine six one eight zero eight seven nine double two.
Nine six one eight zero eight seven nine double two. మంచి పెద్ద సైజులు ఏం రావా మార్కెట్కి?
ఉంటాయి పెద్ద సైజులు మన ఇంటికాడ ఉన్నాయి. ఒక దానికి ఉప్పాడే ఉంది, దానికి ఉంది.
అట్లనా? బాగున్నాయా సైజులు?
గొప్ప సైజులు మూడు మూడు ఉన్నాయి.
ఒకవేళ ఇవి కాకుండా ఇంటికాడ మీరు కాంటాక్ట్ చేస్తే వాటి ఫోటోలు పెట్టే అవకాశం అయితే ఉంటుంది.
పెడతా.
Okay okay right. ఏం చెప్తున్నావు నా రేటు? ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్గా చెప్తున్నారు. ఎన్నెన్ని పనులు ఉన్నాయి?
లేదు, రెండు వందల వేలు.
ఇది పాల పనులు ఉంది, అది రెండు పనుల మీద. ఎన్ని రోజుల పనులకు వచ్చి? రెండు పనులకు వచ్చి.
అవునా?
అది రెండు పనులకు వచ్చి ఎన్ని రోజులే?
నెల
నెల అవుతుంది. ఎక్కడ మనది?
లక్నారం.
లక్నారం, తెల్కపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా. మొత్తం ఈ ఏరియా వాళ్ళే ఎక్కువ వస్తారు. పెద్ద కొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, అచ్చంపేట, ఈ ఇటుకెళ్ళి వాళ్ళే ఎక్కువ వస్తారు. మార్కెట్ అయితే చిన్న మార్కెటే, మరి తక్కువ రేట్లు ఉంటాయి. మరి యాడికి రావచ్చు ఫైనల్గా?
ఒకటి వరకు అది ఇస్తా.
లక్ష పైన వేస్తే లక్షకు వచ్చినా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఒకసారి నెంబర్ చెప్పేసి ఇది.
Double nine four eight two five four five three eight.
Double nine four eight two five four five three eight. Okay, ఏం పేరు నీ పేరు?
Kashanna.
Kashanna. మరి రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు. ఇది మామూలుగా మంచి పెద్ద మార్కెట్లోకి వెళ్ళి చిన్న మార్కెట్లో నుంచి కొన్ని వెళ్ళి వ్యాపారస్తులు ఆల్మోస్ట్ పెద్ద మార్కెట్లో అమ్ముతుంటారు. మరి చిన్న చిన్న మార్కెట్లో తక్కువ రేట్లో ఉంటాయి. కొంచెం ఆలోచించి కొనుగోలు చేయండి. అక్కడక్కడ వ్యాపారస్తులు పోటీ బేరం పెట్టి అమ్ముతుంటారు, అది కూడా గమనించండి. ఏం చెప్తున్నావు పెద్దయినవి? లక్ష పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్ చెప్తున్నా. ఎన్ని వన్లు ఉన్నాయి?
ఇది నాలుగు వేలు, అది రెండు.
ఇది నాలుగు వన్లు, ఇది రెండు వన్లు ఉంది. ఎవరు మనది? వ్యాపారస్తులు అంట. ఇందులో అయితే ఈ విధంగా ఉంది. ఏం చెప్తున్నావు అవి? ఏం చెప్తున్నావు రేటు?
డెబ్బై వేలు చెప్పినానా?
డెబ్బై వేలు, సెవెంటీ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
కోడేరు.
కోడేరు. రైతేనా వ్యాపారం? రైతే. ఎక్కడికి రావచ్చు ఫైనల్గా? ఎక్కడికి రావచ్చు?
అరవై ఆరు ఇరవై ఏడు అయితే ఇస్తాను.
ఒకసారి నెంబర్ చెప్పేసి నీది.
ఎనిమిది ఒకటి ఎనిమిది ఐదు ఎనిమిది తొమ్మిది రెండు సున్నాలు రెండు ఏడు.
ఎనిమిది ఒకటి ఎనిమిది ఐదు ఎనిమిది తొమ్మిది రెండు సున్నాలు రెండు ఏడు. ఇది అయితే విధంగా ఉన్నాయి. ఇవి వచ్చేసి one lakh forty thousand rupees మరి ఒక లక్ష నలభై వేలుగా అయితే చెప్తున్నారు వ్యాపారస్తులవి.
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
రామరెడ్డిపల్లి పక్కల
తెలకపల్లి మండలం వస్తుంది.
మండల ఇదే పక్కల.
ఎడికి రావచ్చు ఫైనల్గా?
ఒకటి ఇరవై కాడికి రావచ్చు.
ఒకటి ఇరవై కాడికి. నెంబర్ చెప్పు సరే.
Six three zero one three six seven three two eight two eight.
Six three zero one three six seven three two eight. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నావు విధైనవి?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్గా చెప్తున్నారు. ఎవరు మనది?
కోడేరు.
కోడేరు. కోడేరు లోకలా?
కోడేరు మండలం అదే.
అదే అదేలే. నెంబర్ చెప్పు సార్ నీది.
Nine triple zero two one triple eight five.
Nine triple zero two one triple eight five. మరి రైతే, మరి ఆల్మోస్ట్ రైతుల దగ్గర తీసుకుంటే ఆల్మోస్ట్ తక్కువ రేట్లకి వస్తాయి. వ్యాపారస్తుల దగ్గర కంటే ఇంకా మామూలుగా రేట్లు అయితే పెంపులు అవుతుంటాయి. అలా తీసుకోవాలనుకుంటే నేరుగా రైతుని అయితే సంప్రదించండి. ఆల్మోస్ట్ రైతులే వస్తుంటారు ఇక్కడ మార్కెట్కి. ఏం చెప్తున్నాను అవి? ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. ఎన్ని పనులు ఉన్నాయి?
ఇది నాలుగు వందలు ఉంది, అది పండ్లోడలే. మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి కోడలు. అవతలది పండ్లోడలే, పాల పండ్లనే ఉంది కదా, మంచి సైజు.
సైజు ఎక్కువ అవుతుంది.
మరి ఒకసారి పళ్ళు చూపిద్దురా నా అవతలది. ఇది వచ్చేసి నాలుగు పళ్ళు. ఇదైతే పాల పళ్ళనే ఉందంట. మరి పండ్లు అయితే ఊడలేదు. మరి పండ్లు అయితే చూద్దాం.
ఇంకేనా
పాల పళ్ళనే ఉంది. ఓకే, లైట్గా సందులు ఇస్తుంది ఇప్పుడు. అది సైజు అయితే భారీ సైజు, మంచి సైజులో ఉంది. ఏడికి రావచ్చు అన్న ఫైనల్గా?
ఏమన్నా
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలకైతే ఫైనల్గా వచ్చే అవకాశం అయితే ఉంది. సింగిల్ అడిగిన ఇచ్చే అవకాశం ఉంది.
లేదన్నా
జత మీద అయితే పోలే. ఎక్కడ మనది? లోకలే, దాస్పల్లి, తెల్కపల్లి మండలం.
తెల్కపల్లి మండలం దాసపల్లి.
నెంబర్ చెప్పు sir.
Nine six four zero one nine one six zero one.
Nine six four zero one nine one six zero one. Okay right. నలభై వేల ఫార్టీ థౌజండ్ అంటే కొనుగోలు చేసిన పెద్ద. ఇది ఎన్ని వన్లో ఉంది? పండ్లోడలే. ఇది పాల పండ్లో ఉంది, అది రెండు వన్లో ఉంది. సైజు విషయానికి వస్తే ఇంచుమించు యాభై ఏడు యాభై ఎనిమిది సైజులో ఉండవచ్చు. మరి ఎక్కడన్నా మనది?
Dasapalli.
Daspalli, తెల్కపల్లి మండలం, నాగర్కర్నూలు జిల్లా. ఒకసారి పళ్ళు చూపిది, చూపిస్తుందా లేదా? మరి ఏడికి రావచ్చు అన్న ఫైనల్గా?
ఒకటి ఇరవై ఐదు
ఒకటి ఇరవై ఐదు. మరి వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు ఫైనల్గా వచ్చేసి. ఒక ఐదు వేలు అటు ఇటు మరి వ్యాపారం మాట్లాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఒకసారి నెంబర్ చెప్పేసి నేను.
nine eight four eight seven four one two zero six.
Nine eight four eight seven four one two zero six. ఏం పేరన్నా?
Raju.
రాజు. దూర్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నా పెద్దయినవి? ఒకటి ఇరవై. ఎక్కడ తిరిగి అందరిలో ఒకటిలా ఒకటి ఇరవై చెప్తున్నారు, లక్ష ఇరవై. ఎవరు మనది?
Yadireddipalli.
Yadireddipalli, Tadur మండలం, నాగర్కర్నూలు జిల్లా. రైతేనా?
అయితే
నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్
నా నెంబర్ ఉంది కానీ నాకు నోటికి లేదు.
నోటికి లేదా? మార్కెట్ ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది. ఇది పెబ్బేరు వెంకటేశయ్య వ్యాపారస్తులు ఇవి. మరి ప్రస్తుతానికి ఐదు జతలతో మరి ఒక సింగిల్ గిత్తతో వచ్చినట్టున్నారు మార్కెట్కి అయితే.
ఏం చెప్తున్నా అన్న జత అవి మైల్వి?
ఒకటి నలభై.
ఒకటి నలభై. గిది అది అక్కడ పోయినది, ఇది మొత్తుకుంటా ఉంది, నీళ్ళు దానికి పోయింది. ఇదేం చెప్తున్నా జత? ఒకటి ముప్పై. ఎన్ని వాళ్ళు ఉన్నాయి ఇవి?
అనేసిన.
కడలేసినాయి, షేర్ వేసలేరు మళ్ళా అమ్మాలని విగ్రహ. ఎవరన్నా మనది?
Talapalli.
ఒకసారి నెంబర్ చెప్పండి ఇది.
Double nine one two five nine one three two eight.
Double nine one two five nine one three two eight. Okay, ఏడికి రావచ్చు ఫైనల్గా ఇవి ఈ రెండు జత మీద?
తొమ్మిది అంటే ఒకటి ముప్పై ఒకటి.
ఒకటి ముప్పై, ఒకటి ఇరవై. ఇద్దరు అయితే విధంగా ఉన్నాయి.